మరి ఇల్లు అమ్మదాకా ఇక్కడనే ఉన్నాం పట్టారు అందరం.
నువ్వు ఆ మాట నీకు సందు దొరకదా మాట రావా ఇంటికి?
నేను రానన్నా కదా.
రజిత చూడు ఏం చేసిందో, ఇంటికాన్నేమో నేను బతిమలాడితే వచ్చింది. ఎందుకంటే ఒక రోజు రెండు రోజులు ఉండిపోతుందా, మన ఇంటికాడ ఉండక కొన్ని సంవత్సరాలు అయ్యే, నువ్వు కూడా ఎక్కువ చూడలేదు కదా, ఎప్పుడో ఒక్కసారి వచ్చినావు కంతే, రావే చూసద్దాం పా అని బతిమలాడితే అప్పుడు సరే అని చెప్పి వచ్చింది. ఇప్పుడు ఏం చేసింది తెలుసా, ఇప్పుడు ఇక్కడనే ఉంటా నేను ఎక్కడికి రాను అని చెప్పి కథం పోయి తలుపేసుకున్నది. అంటే ఇప్పటిదాకా కొంచెం గొడవ అయింది అనుకో మాకు, ఎందుకు ఇట్లా ఎత్తున్నావు ఏం కథ, తీసుకొచ్చిన పాపానికి ఇట్లా ఎత్తున్నావు ఏందని చెప్పి అట్లా గొడవ అయింది మా మధ్య. రజితలో కొంచెం సీరియస్ అయింది, కోపానికి వచ్చిపోయి తలుపేసుకుంది. ఏం చేసుడేమో అర్థమవుతలేదు. మళ్ళీ ఒకసారి అయితే చెప్పి చూస్తా, ఎందుకంటే వీడియో ఉంది కదా, వీడియో ఉంటే కొంచెం వింటుంది అని చెప్పి ఈ వీడియో పెట్టిన అన్నట్టుగా. రజిత, రజిత, ఓ పిసానా, ఇప్పుడు ఏమనుకుంటున్నా నా గురించి నువ్వు?
ఏంటి ఏమైంది?
ఇప్పుడు తలపెందుకు వేసినావు నువ్వు?
నేను రానన్నా కదా, మళ్ళీ మళ్ళీ ఒరిగేస్తున్నాను.
ఇప్పుడు నువ్వు తలపెందుకు వేసినావు అంటే పిచ్చోనా నేను?
నేను రాను అని నాకు అంతే. నువ్వు ఆ సామాన్ నువ్వు సామాన్ నేను బయటకు రావాలంటే సామాన్లన్నీ అద్దుకొని ఇక్కడికి రా, గప్పుడు తలుపు తీసి బయటకు రా, అంతవరకు దాకా రాను.
సామాన్లు పట్టుకొస్తా అంటే తలుపు తీస్తుంది అంటే సరే అమ్మ తలుపు నువ్వైతే తలుపు తీ ఫస్ట్.
తీయన్న కదా.
ఇదిగో ఇట్లా లెక్కలు చేసినా అనుకో అద్దం అలవాటు ముందు చెప్తున్నా నేను.
ఏంటి నువ్వు ఇట్లా లెక్కలు చేసేది?
అలవాటన్నా అద్దం అలవాటన్నా మరి అలవాటా నీకు అద్దం అలవాటన్నా?
నేను అన్నది వాస్తవా కాదా?
ఒక్కడ గుద్దిగా ఏం లేదు, ఒక్కడ గుద్దిగా ఏం లేదు. తిట్టోడిది అగో మనం దొరకవాడు ఒకటి మళ్ళీ పిచ్చోనా నేను? ఆహా, ఎటు పడతా తిరగాలి దొంగ లెక్క మర్చిపోయినా నేను.
సామాన్లు పట్టుకోరా రాండికి నా చేతి పట్టుకుంటావు.
గడువు ఒకసారి ఏం పెట్టినా కదా చూసుకో మాట్లాడు.
ఎన్ని పెట్టినా కానీ ఆవు ఎన్ని పెట్టినా కానీ మన సామాన్లు మనం పట్టుకుని మన ఇంట్లో మనం ఉందాం అంతే.
ఆహా, అంటే ఇప్పుడు నువ్వు సాగరులో జాను వాళ్ళు వీడియో తీసిరు కదా అప్పుడు, రాను నేను చెయ్యని వీడియో తీసిరు కదా, అట్లా ఇప్పుడు నువ్వు యాక్టింగ్ చేస్తున్నావా నాతోని?
అగో వాళ్ళు వీడియో తీసుకుని తీసుకుని వచ్చి నేను యాక్టింగ్ చేస్తాను. ఆ వీడియో అది తీసినా నేను కూడా యాక్టింగ్ చేస్తలేను. అసలు ఆ వీడియో తెలియదు నాకు.
సరే ఇప్పుడు అవన్నీ కాదు, ఈడుంటా నువ్వు అన్నట్టు ఈడుంటా, సంపాదించి పెడతావా?
సంపాదించి పెడతామంటే మనం నువ్వు పుట్టిన ఊళ్ళో నువ్వు ఉండడానికి సంపాదించి పెడతామంటే ఏమన్నట్టు అది?
కరెక్టే కదా. ఇప్పుడు ఇక్కడ సంపాదన నాకు లేదు కాబట్టే కదా అక్కడికి పోయినావు, అవునా కాదా? సంపాదన ఉన్న కాడ బతుకులు ఎక్కడుంటే అక్కడనే కదా ఉండేది.
అగో ఇక్కడికి ఏమైంది? ఇక్కడ కూడా మంచిగా ఉంటది కదా.
ఈడ సంపాదన నాకు లేదే, లేదు కాబట్టి అక్కడికైనా అంటున్నా కదా నేను ఇప్పుడు.
మరి ఇంత మంచి ఇల్లు తీసి పెట్టుకుని కిరాయిలకు బతా అంటే అన్నట్టు అది.
ఇప్పుడేమో వీడియో పెట్టక ముందుకేమో ఏందంటే ఏంది ఏం ఎట్లా అట్లా అన్నట్టు వేసింది. ఇప్పుడు వీడియో ఉండేసరికి మాట డౌన్ అయింది. ఆ మాట డౌన్ అయింది కదా, ఇప్పుడు వీడియో ఉంది కదా, వీడియో ముందు కూడా ఇప్పుడు విను, మనం ఇంటికి పోదాం పా.
రాలేను.
ఎందుకురా?
ఆడేమన్నా మంచిగా ఉందా? ఆడ ఎట్లుంది?
మంచిగా
ఎండకు ఎండుతున్నాం, వానకు నానుతున్నాం, ఎండకు ఎండుతున్నాం, వానకు నానుతున్నాం.
అయితే ఇప్పుడు ఏం చేస్తా అంటావు?
అది ఆడ నరకం కనబడుతుంది నాకు. ఆ ఇల్లు అది ఇంత ఘోరంగా నరకం కనబడుతుంది నాకు. ఒక్కనాడన్నా పెళ్లి చేసుకొని అత్తగారింట్లో బతికింది లేదు నేనైతే.
నువ్వు అన్నది కరెక్టే, నీ బాధని అర్థం చేసుకుంటా, నీ బాధని అర్థం చేసుకుంటా అర్థం చేసుకుంటా అంటలేను. కానీ ఇటు నువ్వైతే కూర్చో ఫస్ట్, ఇటు కూర్చో. ఇగో
నువ్వు ఎంత కూర్చోబెట్టి చెప్పినా నేను అస్సలుగా విననే. బరాబర్ అచ్చుడకంతే, ఇక్కడనే ఉందాం మనం.
నా మాట వినకపోతే ఇంకెవరు మాట వింటావు నువ్వు? ఇక
ఎవ్వరి మాట నీ విషయాలు ఈయన నేను ఈయన అంటున్నా కదా.
ఎందుకు ఎందుకు అంటే పట్టుకొచ్చింది తప్పున్నది అంతేనా కాదా? పట్టుకొచ్చింది బరాబర్ తప్పైంది. ఒక ఇప్పుడు దీనివల్ల నాకు అర్థమైంది ఏంటంటే నేను ఎక్కడ కూడా వంటవద్దు, ఏడు కూడా వేయద్దు, ఇంట్లో ఉంచిన దాన్ని ఇంట్లోనే ఉంచాలి. అర్థమవుతుందా? నేను
అంటే ఎక్కడ కూడా వండవద్దు, ఎక్కడ కూడా చేయొద్దు అంటే ఏమన్నట్టు అది?
మరేమన్నట్టు నేనేమన్నా అట్లా పోయొద్దా కానీ నేను రమ్మన్నప్పుడు రాను అన్నట్టు మాట్లాడినా అక్కడ.
మరి నా సొంత ఇల్లు నన్ను తీసుకురావడానికి అంత కష్టపడుతున్నావు, అందుకే ఇట్లాంటి మాటలు వస్తేనే నా ఇంట్లో నేను ఉంటా అంటున్నా కదా.
రజిత ఇగో సంపాదన మనకు లేదు రజిత, ఇక్కడ సంపాదన ఉంటే నేను గ్యారంటీగా నేను ఉంటా. ఒకటి నువ్వు అర్థం చేసుకో, ఇంత పెద్ద ఇల్లీస్ పెట్టుకొని ఒక కిరాయి ఇంట్లో ఉంటున్నామంటే దీ ఇది దీన్ని బట్టి నువ్వు అర్థం చేసుకోవాలి ఫస్ట్.
అయినా కిరాయి ఉందా ఇజ్జత్ అనిపిస్తుంది. ఎవరు చూసినా కిరాయి ఇంట్లో ఉంటురు, కిరాయి ఇంట్లో ఉంటురు అంటురు, అంత సిగ్గు అనిపిస్తుంది నాకు. ఛీ, ఇంత మంచి ఇల్లు పెట్టుకొని కిరాయి ఇంట్లో బతుకుడు అంటే ఎంతవరకు కరెక్ట్ ఇది? ప్రతి ఒక్కళ్ళకి ఇల్లు ఉంది, ఇప్పుడు ఉండలేదా?
అయ్యో
మనకి ఇంత మంచి ఇల్లు పెట్టుకొని మనం వాళ్ళ కింద మనం ఎందుకు చీపు బతాం మరి? ఒక కిరాయి ఇంట్లో ఉంటున్నారంటే చీప అన్నట్టు ఎలా కాదా?
ఓ ప్రపంచం మీద ఇప్పుడు ఎవ్వరు ఉండలేరు, ఎవ్వరు కూడా సొంత ఇల్లు కట్టుకుని బతురు. హైదరాబాద్లో, ముంబైలో ఎక్కడ అక్కడ మొత్తం ఇది అందరూ కొత్త కొత్త బంగ్లాలు కట్టుకుంటూ బతుకుతున్నారు. ఇక
ఇప్పుడు ఈ రోజుల బట్టి, ఇప్పుడు ఈ జనరేషన్ బట్టి ప్రతి ఒక్కరు ఇంకా ఉన్న ఇల్లు కూడా ఊళ్ళో పెట్టి పెద్ద పెద్ద బంగ్లాలు కడతారు, కడతలేరా? మరి అట్లా ఇట్లా బంగ్లా ఇట్లా కట్టమని ఎట్లా నేను ఉన్న మన ఇంట్లో మన సొంత ఊర్లే మన ఇంట్లో మనం బతామంటే గిన్ని కోచింగ్ చేసి అడుగుతున్నావు నువ్వు.
పిసిలేసిపోయినాం అక్కడికి మేము.
ఏంటి పిసరేసిపోయేది?
కాదే నువ్వు అనే మాట ఎట్లుంది, పిసిలేసిపోతున్నట్టుంది. ఇల్లు కట్టుకొని ఇల్లు కట్టుకొని ఇసిపెట్టి కిరాయి ఇంట్లో బతున్నాం అన్నట్టు చెప్తున్నావు నువ్వు.
పిసరేసిపో
ఇక
మరి గట్లా ఉంది మరి ఇప్పుడు నువ్వు అన్నట్టే ఉంది కదా.
రజిత
మరి ఎందుకు ఆల ముంగట కిరాయి ఇంట్లో ఉండి వాళ్ళతో మాట్లాడు వీళ్ళతో మాట్లాడు, మరి అవసరం మరి మాకు?
కొంతమంది ఏమో జాలి పడతారు, కొంతమంది ఏమో సి అని అంటారు, ఇంకొంతమంది ఏమో ఎందుకులే అని చెప్పని పెట్టుకుంటారు. ఇప్పుడు మన వీడియో చూసే వాళ్ళైతే అందరైతే మన మీద అయితే జాలి పడుతుర్రు, మనం కొంచెం డెవలప్ కావాలని చూస్తుర్రు. మరి వాళ్ళందరూ ఎవరు అనలేదుగా ఈ కిరాయి ఎందుకు బతులు మీరు సి అని ఎవరు అనలేదా మనకి? మరి అన్నారా?
కిరాయి ఇంట్లే
అన్నారు ఎవరన్నా అన్నారా మీరు కిరాయింట్లో బతులు చీ అని ఎవరన్నా అన్నారా? మనని ఇజ్జత్ తీసి ఎవరన్నా?
అంటే ఇజ్జత్ తీసి మనకు మనకైతే అనిపిస్తుంది. వాళ్ళు అంటారా ముఖం పట్టుకొని సాటుకు అనుకుంటారు.
ఇగోవే అందరూ మన సొంత ఇల్లులు ఎవరికి లేవు, అందరి కిరాయిలో బతికేటోళ్ళే ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ల ఫిఫ్టీ శాతం సొంత ఇల్లులు ఉన్నాయి, ఫిఫ్టీ శాతం కిరాయిలు తీసుకొని బతురు.
ప్రతి ఒక్కరు కిరాయి ఇంట్లో ఉండే బతికినోళ్ళు బతుకుతుర్రు, బతికినోళ్ళు కూడా ఉన్నారు.
మరి ఇంకేంది?
కానీ నేను అట్లా అంటలేను. ఆ ఇల్లు ఎట్లుంది చెప్పు ఒకసారి. ఎండకు ఎండుతున్నాం, వానకు తడుతున్నామా లేదా, మొన్న నీళ్ళ నెత్తి పరవస్తున్నా లేదా, ఇంత మంచి ఇల్లు పెట్టుకొని గల్ల బతుకుడేంది మరి మనం కిరాయిలు రెంట్లు
మరి ఇప్పుడు ఇక్కడికి తీసుకురాకపోతే, ఇప్పుడు ఇక్కడికి తీసుకురాకపోతే నేను ఇప్పుడు ఇదంతా అంటూ ఆ మాటలు.
ఎక్కడికి అట్లా అంటే ఏమన్నట్టు? ఫస్ట్ నాకు మీరు ఫస్ట్ అడిగచ్చినప్పుడు నాకు పెళ్లి సంబంధానికి వచ్చినప్పుడు మీరు ఏమైనా ఏ ఇల్లు పెట్టిరు?
సరేనే ఇల్లు పెట్టినావు,
ఇదే ఇల్లు పెట్టారు, ఇదే పెద్ద ఈ ఊళ్ళో పెద్దవాళ్ళు చూస్తారో మాట్లాడిపించడం లేదు. మరి ఇక్కడ ఉండక మరి అక్కడికే తీసుకుపోయి అక్కడికి బతున్నాం మరి మనం.
నువ్వు అన్నది ఎట్లుంది చెప్పన్నా? ఇది ఇల్లు వేరేటోళ్ళది, ఇది వేరేటోళ్ళ ఇల్లు చూపెట్టి నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నావు అన్నట్టు ఉంది. ఇది ఇది వేరేటోళ్ళ ఇల్లా?
నువ్వు మోసం చేసి కాదు, ఇది వేరే ఇల్లు ఎందుకు అంటున్నా నేను?
ఇది వేరేటోళ్ళ ఇల్లా? మరి ఇప్పుడు మనది ఎట్లుంది?
సొంత ఇల్లు పెట్టి మనం ఇక్కడే బతాం అని అంటున్నా నేను. ఇక్కడ కడతామని చేసుకున్నామని నేను చేసుకోపోతుంటే
ఇప్పుడు ఎక్కడికైనా పోతే ఇప్పుడు ఎవరిని పెళ్లి చేసుకున్నా ఎక్కడికి పోయినా కానీ మీ జాగాలు ఏడున్నాయి, మీ భూములు ఏడున్నాయి, మీ ఇల్లు ఏడున్నాయి అని అడుగుతారు. మీరు కూడా కట్టిన అడిగారు, మా ఇల్లు లేదంటే ఇది చూపెట్టినాం. అంతేగాని ఇప్పుడు ఇది ఏంది ఎప్పుడు నాకు అర్థమవుతలేదు. కానీ ఇగో అవన్నీ ఇసిపెట్టు. కానీ ఈ పాత పాత తీసుకొస్తే ఇప్పుడు ఏంటంటే తోడుకొని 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 అలా పడ్డట్టుంది ఇప్పుడు మన కథలు ఏంది అదే అంటే ఇప్పుడు గుంతలు తోడుకున్నట్టుంది కదా మన ఇప్పుడు.
ఏంటి ఎల్లబడ్డట్టుంది, గుంతలు తోడుకున్నట్టే ఏం లేదు.
ఇవన్నీ అది అమ్మ పాతలు
మరి ఉందాం, ఇక్కడనే ఉందాం,
నేను ఉండద్దు అంటున్నా నేను.
నేను ఉంటా అంటున్నా కదా.
ఒక్క రెండు రోజులు ఉందో ఇంట్లో ఇక అనుకున్నది అబ్బాయి ఇంత మంచి స్థలం దొరికేటట్లేదు. మళ్ళీ ఏంటంటే ఇరవై నాలుగు గంటలు మా మాకు అక్కడ కొంచెం నీళ్ళ బాధ ఉంటుంది అన్నట్టు మాదాపూర్లో. ఇక్కడ ఏంటంటే any time water, twenty four hours మా ఇంట్లో వాటర్ ఉంటాయి అన్నట్టుగా ఎనీ టైం. అదొకటి చూసింది, ఇల్లు చూసింది, స్థలం చూసింది. ఇంత మంచిగా నిసిపెట్టుకొని పోయి నేను ఎక్కడ ఉండు అక్కడ ఎందుకు ఉండు అని చెప్పని ఇదంతా లెక్కలు తెస్తుంది. కానీ ఇవన్నీ ఉన్నాయి, సంపాదన ఒకటి లేదని ఇక్కడ తెలుతలేదు. మరి సంపాదన ఎట్లా బతా అనుకుంటుందో మరి ఏం కథ నాకు అర్థమవుతలేదు.
మరి
మరి ఏం పని చేసుకుని బతా అంటుందో నాకు అర్థమవుతలేదు. అక్కడ అంటే అక్కడ అంటే మన వాళ్ళతో ఒకటి కాకుండా ఒక వీడియో, ఒకటి కాకుండా ఒక వీడియో, అందరితో ఎవరి మీద ఒకరి మీద ప్రాంక్ చేసుకున్నారు. ఏమైనా ఫంక్షన్ అయినా పండుగలు ఏమైనా ఏమైనా కానీ అవి వీడియోలు ఇవి వీడియోలు తీసుకుంటా. నువ్వేమో ఒక ఇల్లు ఉంది కదా, ఒక జాగ ఉంది కదా, నీళ్ళు ఉంది కదా, ఇది ఒక్కటి ఇవి ఒక్కటి మనకి లేకుండా మంచిదే. ఇక మనకు అన్నం వద్దు, తిండద్దు, ఏదద్దు. ఇక ఇల్లు చూద్దాం, కడుపు నింపుకుందాం, ఆ నీళ్ళు చూద్దాం, అబ్బా దుబ్బ తిరిగింది అనుకుందాం, అంతే ఇక మన బతుకు. ఇక
అయ్యో అంత బాధపడకు, నువ్వు ఒక్కరే బతుకుని ఈయన ఉంటా.
ఇప్పుడు నేను ఏనా మాట
ఈయన
రావా ఇంటికి?
నేను రాననే కదా,
ఎందుకు ఎందుకంత గట్టిగా చెప్తున్నావు?
మరి ఎందుకు అడుగుతున్నా నేను?
అందుకే పెట్టి నీ పేరు లౌడ్ స్పీకర్ అని, అందుకే పెట్టి నీ పేరు లౌడ్ స్పీకర్ అని.
మళ్ళీ లౌడ్ స్పీకర్ అంటావు. చక్కగా సామాన్లు తీసుకొని వచ్చి నాతో ఉంటా అంటే ఇక్కడ ఉంటా అంటున్నావు సరే, లేకపోతే నువ్వు ఒక్కరే నువ్వు నువ్వు అంతే. నేను పిల్లలు పట్టుకుని వచ్చి ఇక్కడనే ఉంటా.
నీ కథ ఇట్లా కాదు ఇక, నీకు ఎవ్వరు చెప్తే వింటావో వాళ్ళనే పట్టుకొస్తా ఇక.
ఎవ్వరు చెప్పినా నేను
ఇప్పుడు కెమెరా ఎందుకు పెట్టినా అంటే వీడియో చూసి సరే అంటామని చెప్పని పెట్టినా, లేదంటే ఓవర్ చెప్తున్నావు బాగా బాగా ఓవరు.
ఇగో పిస పిస మాటలు మాట్లాడుకున్నాడు.
ఇది చేసి బాగా అలవాటైంది, ఇది చేసి బాగా అలవాటైంది. ఏదైతే చేసుకున్నానికి తప్పది మాకు. కానీ ఎన్ని రోజులు అర్థం చేసుకునే పిల్లని దొరికింది అనుకున్నా. అంటే
ఇన్ని రోజులు మంచిగా ఉంటానో అర్థం చేసుకున్న పిల్లం, కరెక్ట్ మాట్లాడి కండిషన్ మాట్లాడితే చేసినాము, అది అర్థం చేసుకున్న పిల్లం మీకు కదా. తేపు సామాన్లు తేపు.
సరే సామాన్లు పట్టుకొత్తా.
ఏమైంది?
ఏం లేదు.
ఏం లేదు, ఈడేందన్నమాట.
ఇప్పుడు అంటే నాతో అన్న మాటలు ఇప్పుడు చెప్పు, అమ్మకి చెప్పు, నాతో అన్న మాటలు ఇప్పుడు చెప్పు.
ఇగో అత్తమ్మ, మన ఇంట్లో మనం ఉందా అని అంటున్నా, నేను రాను అంటున్నా, తప్ప ఏమన్నా? మన ఇంట్లో మనం ఉందా, నేను రాను మాదాపురం అని అని అంటున్నా, తప్ప ఇది?
ఈయన ఉంటావా?
అవును, ఇక్కడనే ఉందాం,
ఈడుండి ఏం చేస్తావు? ఈడుండి ఏం చేస్తావే?
ఇక్కడనే ఉంటాం అత్తమ్మ. అక్కడ ఇల్లు ఎట్లుందంతా?
ఇల్లు ఎట్లుందంటే మన ఇల్లు, ఇల్లు ఎట్లుందంటే మన ఇల్లు కిరాయి ఇల్లు కట్టకపోతే ఎట్లుంటుంది?
అదే అదే ఆ కిరాయి ఇంట్లో అద్దు, ఇక్కడనే మన ఇంట్లో సొంత ఇంట్లో ఉందామని నేను అంటున్నా.
మరి ఇక్కడ ఉంటే ఏం పని చేసుకుంటారు?
ఏం పని మస్తుంటే ఒక్క అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు బతలేరేగా.
బతుర్రు, కానీ అందరికీ పనులు దొరికినాయి బతుండ్రు. వీళ్ళకు పనులు లేకనే అక్కడికి వెళ్ళిపోతుంది.
అందరికి దొరుకుతాయి, వీళ్ళకి దొరికాయి.
మరి అదే ఒక పని చెప్పు మరి. ఈ పని చేసుకో, నీకు ఈ పని చూపించిన ఈ పని చేసుకో బత్తం మనం ఇక్కడనే ఉందాం అని అను. మరి అదేందో పని చూపి చెప్పు మరి.
నేను ఎందుకు చెప్తా అత్తమ్మ, నువ్వు భలే మాట్లాడతావు.
ఎవరు చెప్పారు నీకు? ఎవరైనా చెప్పిరా ఏంది ఈడ ఉండవని?
నాకెవరు చెప్తారు అత్తమ్మ?
అమ్మా కరెక్ట్ అమ్మా, ఖచ్చితంగా దీనికి ఊరేపిలే.
మరి ఇక ఇదివరదాకా నిన్నటి నుంచి ఆనంది, ఇప్పుడు ఒక ఐదు నిమిషాలన్నా కాదు మూగేసి వేసి ఇట్లా మారిపోయినావు. ఎవరైనా చెప్తేనే ఇట్లా అవుతారా మరి?
ఎవరు చెప్పారా? నాకెందుకు చెప్తారు? నాకు ఇక్కడ చుట్టాలు ఉన్నారు, ఎవరు ఉన్నారు?
ఇప్పుడు ఆడుండమంటే నువ్వు ఉండాలి, నీకు నువ్వు ఉంటానుండేంది? నువ్వు చేసి పెడతావా మరి ఆడికి పని?
నువ్వు చేసి పెడతావంటే ఏమన్నట్టు అత్తమ్మ?
మన ఇంట్లో మన లెక్క మేము ఉండలేక ఎందుకు పోయినామంటే పని లేక పోయినాం.
మరి ఇప్పుడు మరి ఉందామని అంటే నువ్వు పని చేసి అనుకుపెట్టు ఉంటాడు. మరి
మరి ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ ఎందుకు వెళ్ళిపోయి వేరే దూ- వేరే ఇళ్ళ ఊళ్ళలో బతలేదు మన లెక్క?
ఇప్పుడు చాలా మంది చాలా మంది బతారు అట్లా బతుకులు లేని వాళ్ళు.
ఏం మరి ఎవరు బతలేరు కదా, అందరు కష్టం చేసుకొని బతురు ఇక్కడ.
మనకు వచ్చి చెప్తారు, అదే మనకు వచ్చి చెప్తారు ఊళ్ళో అందరూ వచ్చి మే మేము వెళ్ళిపోలేదు ఇక్కడ ఉన్నాని చెప్తారు మనకు వచ్చి.
ఒక షాపు పెట్టినా షాపు నడవలే ఇక్కడ, వాటర్ ప్లాంట్ పెట్టినా అది నడవలే, ఈ పిల్లాన్ని ఏమైనా దందలు పెట్టుకున్నా అవి నడవలే.
ఉమ్. ఉమ్. అప్పుడు అప్పుడు రా- నడిచింది కావచ్చు, ఇప్పుడు నడితే నడుతుంది కావచ్చు ఇక్కడ ఏమైనా పెట్టుకుంటే. అది మనం కలగన్నామా?
నడుతుంది కా నడుతుంది కావచ్చు అంటే ఏంది, మళ్ళీ నడకపోతే మళ్ళీ కూడా మళ్ళీ మళ్ళీ ఆటలా, మళ్ళీ నడకపోతే మళ్ళీ కూడా మళ్ళీ మళ్ళీ ఆటలా.
అగో అంటే ఇంక అది ఒకటే పని ఉంది అత్తమ్మ, ఎన్ని పనులు ఒక ఊర్లే.
ఈ పని ఉన్నది ఇక్కడ, ఈ దంద నడిపించుకో, ఈ పని నడిపించుకో, ఇంట్లో సెట్ అవుతావు, మన ఇంట్లో ఉన్నట్టుంటుంది, మన ఊళ్ళో ఉన్నట్టుంటుంది, ఆ పని నడిపించుకున్నట్టుంటుంది. ఇట్లా వేసుకొని చెప్పు, నేను కూడా అయ్యో కరెక్టేరా మంచిగా ఉందిరా నేను అంట, దానికి అర్థం చెప్పు.
ఉమ్.
మరి ఆడొచ్చి నీ మాట నచ్చి ఇక్కడ ఉంటే ఆడే పని చేయక నువ్వేం పని చేయక ఇంట్లో కూర్చొని తింటే అప్పుడు కదా
మరి స- ఇప్పుడు నేను ఆయన కూడా అదే మాట అన్నాడు. మరి ఆ ఇల్లు వద్దు నాకు, వేరే మంచి ఇల్లు చూసి ఉంచమని అక్కడ ఉంటా.
మంచి గట్ట చెప్పు. ఆ ఇంట్లో ఉన్న బుద్ధి కాకపోతే నాకు ఆ ఇల్లు వద్దు, ఇంకెక్కడన్నా మంచి ఇల్లు చూడంటే లేకు
సరే
ఉమ్.
లేకుదాంపా అని.
మంచి ఇల్లు మొత్తం మన ఇల్లు లెక్కనే ఉండాలి.
లేపుదాం, ఇల్లు దొరకదు. దీని కొంటాడు పెడదాం, దీని కొంటాడు పెడదాం, దీని కొంటాడు పెడదాం.
ఆ ఇల్లు ఎట్లుంది? నీళ్లు వాడతాయి, వాన కొడితే, ఎండ కొడితే ఉడకపోతా.
అరే మనకు ఇగో మనకు ఒకటి అందుబాటులో ఒకటి ఉంది, గంతే కదా ఒకటి ఉంది, మరి వేరే లేవు కదా.
ఉమ్. అబ్బా
సరే నీకోసమే వెతుకుదా, వెతికి ఇగో వెతుకుదా, వెతికి మంచి ఇల్లు చూసి అలా కోదాం.
వెతకాలి మరి.
ఇవి కామెంట్లలో కూడా పెట్టిర్రు, నాకు అవి గుర్తున్నాయి. కామెంట్లలో కూడా ఏమని పెట్టిర్రు కామెంట్లలో కూడా అమ్మా అంటే, ఈ ఇంట్లో ఎందుకు ఉండురు, పోయి వేరే ఇంట్లో ఉండుర్రి, వేరే కిరాయి వేసుకుని ఉండుర్రు అని చెప్పని చాలా మంది పెట్టిర్రు.
ఇల్లు దొరికేదాకా నాగుతావా?
కానీ ఇల్లు అయితే దొరకాలనా లేదా?
ఎన్ని రోజులు అత్తమ్మా?
లేకు లేకుడైతే లేకుతున్నాం కదా,
ఇంకెన్ని రోజులు?
కాదు లేకుడైతే లేకుతున్నాం కదా.
ఇప్పుడు నువ్వంటే ఇప్పుడు అదే మన ఒత్తిడి మీద ఉండి పీకల మీద ఉంటే ఒక వేరేటోళ్ళు మంచి ఇంట్లో కిరాయి ఉన్న ఎవరి కిరాయి ఉన్న మంచి ఇంట్లల్లా వాళ్ళైతే తుక్కు తుక్కు కొట్టి ఆ మనం నూకేసిపోయి మనం అయితే ఉండరాదు కదా, మనం నూకేసిపోయి మనం అయితే ఉండరాదు కదా, ఉండదు అట్లా.
ఒక్కళ్ళు ఉండాలని నాకున్నది. ఇంత ఇల్లు ఇడిచిపెట్టి ఇంత ఇల్లు అమ్ముడు అంటే నాకు నచ్చలేదు, ఒక్కళ్ళు ఉండాలని ఉన్నది. కానీ పని లేక బాధపడుతున్నా, అటు ఇంత పని ఇంత పని.
మరి ఇల్లు అమ్మదాకా ఇక్కడనే ఉందాం పట్టురు అందరం.
నువ్వు ఆ మాట అంటే సందు దొరకదా మాట?
ఈడ ఎందుకు ఉండలేమంటే సుమను వీడియోలల్లా అటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి ఎంత పెద్ద ప్రాబ్లం జరిగింది అది నీకు చెప్పిన, మన యూట్యూబర్స్ కూడా అందరి అందరికీ చెప్పిన. అంత దూరం పోవుడు అచ్చుడు పోవుడు అచ్చుడు పోవుడు అచ్చుడు అంత పెద్ద ప్రాబ్లమే. హాస్పిటల్లో సచ్చేటోడు బతికే బతికించుకుంటే అబ్బాయి ఇదైతే పనికి రాదురా అని అక్కడికి పోయి బతకబడితే మళ్ళీ నువ్వు బతివి, మళ్ళీ ఇది ఒక వేసం పెట్టబడితివి, మళ్ళీ తిరుగుడు ఉండదా?
అనే ఇగో మంచిగా ఇప్పుడు అర్థం చేసుకో, నీ బాధ నాకు అర్థమైంది. ఎందుకంటే అమ్మ ఇప్పుడు ఏ భార్య అయినా కానీ ఇంత మంచి లిస్ట్ పెట్టుకుని కిరాయితో బతుకుంటే ఏ ఏ ఆడపిల్లని అనుకుంటుంది. కానీ ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే మన పరిస్థితులు మన బాధలు ఇట్లున్నాయి, ఏడ ఏడ మన బతుకుంటుందో అక్కడికి పోవాలి. ఇంకొకటి ఏంటంటే సరే నీ బాధకి ఇక్కడనే ఉందాం, ఇక్కడ ఉన్నాం అనుకో వీడియోస్ పోవాలంటే ఏం చేయాలంటే ఇక్కడి నుండి అక్కడికి కొట్టాలి. నేను టైం ఇచ్చిన పది నిమిషాలు టైం దాటిందంటే ఎట్లాంటి స్టిక్ పెట్టుకున్నాం నీకు తెలుసు, అవునా కాదా? టైం టు టైం ప్రకారం ఉంటుంది. ఇప్పుడు ఆ టైం పెట్టిండు, టైం ఎలా దాటిపోతుందో ఏమో, టైం ఎలా దాటిపోతుందో ఏమో అని చెప్పని స్పీడ్ అందుకొని పోతే మళ్ళీ యాక్సిడెంట్ అయితే పరిస్థితి. అలా ఒకసారి అయిందా లేదా వీడియోస్ కోసం నాకు నీకు తెలియదు అనుకో, పెళ్ళి కాకముందుకు.
రాత్రి అనక పాలనక రావాలి, రాత్రి అనక పాలనక పోవాలి.
ఒకటి ఏంటంటే నేను ఎక్కడికి పోయినా ఉన్నా కానీ నేను తినను, అదొకటి నరకమే నాకు. మళ్ళీ ఫోన్ రాని ఏ టైం ఎట్లుంటుందో తెలియదు, పోనీ అదే రోజు రాత్రి కొడతా అంటే రాత్రి వస్తే ఏది ఎట్లుంటుందో అట్లా తెలియదు.
నువ్వు దానివి, ఈ పిల్లాడి ఏకినా రమ్మంటావు, ఓ బయలు పెట్టినా రమ్మంటావు, ఓ దగ్గచ్చినా రమ్మంటావు, జ్వరం వచ్చినా రమ్మంటావు, ఏ చిన్న ప్రాబ్లం అయినా నడు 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 అన్న మనిషివి నువ్వు. అలాంటి లెక్కలల్లా ఆడెక్కడన్నా మనిషి అంత లేకుండా కొంచెం బండి రేపు పొద్దున పోదామన్నా కానీ వచ్చిన ఒక పట్టు పట్టేదానివి. మరి రాకపోగా పరిస్థితి ఏం కావాలి? నువ్వు ఎగిరించినట్టు మేము ఎగిరితే బతామా అని మాకు తెలియదా ఏది మంచో ఏది చెడు? మాకేమైనా పిచ్చోళ్ళమా? మా ఇంట్లో మేము ఉండక వెళ్ళిపోయి బతున్నాం అంటే ఎందుకు బతున్నాం అని అర్థం చేసుకోవాలి. కానీ
సరే అత్తమ్మ, ఇప్పుడు ఎట్లా ఇప్పుడు ఇక్కడ ఉందో అద్దంటారు కదా, నేను అత్త అత్త కానీ ఇప్పుడు ఆయనకు కూడా రాంగ పోంగ బాగా కష్టమవుతుంది. మళ్ళా ఒకప్పుడు కూడా ఇట్లా యాక్సిడెంట్ అయిందని అంటున్నావు కదా, బాధపడుతున్నావు, నాకు కూడా ఒకప్పుడు చెప్పిర్రు.
మరి ఇక నేను చెప్పినా నీకు చెప్పినా లేదా?
సరే నాకు కూడా చెప్పిర్రు. సరే ఎప్పుడు కష్టమవుతుందని అంటున్నావు కదా, నేను వచ్చి ఉంటా అక్కడనే, కానీ ఆ రూమ్లో మాత్రం ఉంటా నేను. వేరే రూమ్ కిరాయి తీసి ఉంచుని వచ్చి ఉంటా.
మళ్ళీ పెట్టింది రా వాదిని మీటింగ్
సరే తీ. అయితే అది
అగ్గో ఏ ఇప్పుడు మళ్ళీ ఏమంటే చూసినావు అత్తమ్మ,
దొరికినప్పుడు పోదామంటున్నా సడన్గా ఎట్లా
అయ్యో
అగ మళ్ళీ దొరికినప్పుడు అంటే నేనా?
పోతామే?
వాటి అట్లా కాదు అని ఇప్పుడు వాళ్ళన్న సొంత ఇల్లు ఉంటుంది కదా, ఆ సొంత ఇంట్లోకి వెళ్ళి అందరిని తీసి బయట కొట్టి మీరు పోయి దొర్రుర్రు.
పక్క నీ వల్ల సెట్ అవుతుంది అది. ఇక అందరు నూకేసి ఇలా కొట్టాలి
అలా దొర బయటకు వెళ్ళగొట్టుర్రి, మీరు పోయి దొర్రుర్రి. ఏమన్నా అంటే మా ఇల్లు ఉరుకుతుంది, మేము వెళ్ళా ఉంటాం, మీరు మా ఇంట్లో కొర్రాను పోతారు. మళ్ళీ ఏ ఏం మాట్లాడుతావు చెప్పు.
మరి అట్లా పోతే నీ కథ మరి ఇక.
ఆడ ఇల్లు దొరకకనే తిరిగి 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 మా అసలు పరిస్థితి ఇప్పుడు ఉండవు.
కాదు అత్తమ్మ.
మరి చెప్పు మరి.
అమ్మయ్య ఫైనల్గా అయితే అత్తమ్మేసిన జోకుకు కోడలైతే నవ్వింది.
ఇల్లు దొరికినప్పుడు ఎప్పుడన్నా ఊళ్ళో మారుతూనే ఉంటారు, పోతూనే ఉంటారు. కిరాయిలు ఎంతమంది మారుతారు. మార్చినప్పుడు కూడా టక్కన పోయి ఆ ఇల్లు మాట్లాడుతూ ఉంచుతా కానీ అది దాకా వెయిటింగ్ చేయి.
చలికాలం అయిపో ఎండాకాలం వచ్చేలోపు ఖచ్చితంగా నాకు రూమ్ తీసి అల్లించాలి అంతే.
సరే తీ. ఇక ఆ మాట ఈ మాట మళ్ళీ అనకు. ఇరు అట్లాంటివి వెళ్ళబోయేటట్టు పాప. మరి ఇక మళ్ళీ రేపు మార్చినట్టే ఉన్నావు, మళ్ళీ రేపు మారినట్టే ఉన్నావు.
అద్దాం వద్దా పోంపనాడు
అద్దె ఒక రెండు రోజులు ఉండిపోయినా
ఇప్పుడు ఒక్క రోజు ఉండే పని చేసినావు, మళ్ళీ రెండు రోజులు ఉంటే ఇంకేం పని చేస్తావు?
ఏం పని చేయ ఇక. ఇంకెందుకు రూమ్ కిరాయి తీసి ఉంచుతా అన్నారు కదా మంచి రూమ్.
లేకపోతే ఎవరైనా ఇస్తారు కావచ్చు. అదే ఇదే మాట మీద ఉండాలి.
సరే తీ, అదే మాట ఉండి ఇక.
దమ్మున్న మొగని అయితే ఇదే మాట మీద ఉంది, దమ్మున్న మొగని అయితే ఇదే మాట మీద ఉంది.